మరి మాకందరికీ ఆత్మలో గొప్ప సంతోషం ఇచ్చారు. అందుకు మీ స్తోత్రాలు. మేము ఇంకా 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 కనపరచాలని, ఇంకా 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 మీరు స్తుతించాలని ఆశ కలిగింది. మా ఆశ నెరవేర్తం చేసే గొప్ప దేవుడు కాబట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి సమయంలో మరి ఆది నుంచి అంతవరకు అధ్యక్షత వహించినందుకు మీకు స్తోత్రాలు. బిడ్డలందరూ కూడా గొప్ప సంతోషంతో ఉన్నారు. వారి సంతోషం మేరగా మీరు దీవించమని నీ పాదాలకు సమర్పిస్తున్నాం. అందరూ గట్టిగా హల్లెలూయా చెప్పి తప్పట్లు కొట్టండి, తప్పట్లు కొట్టండి గట్టిగా. ఎందుకు మీరు గట్టిగా తప్పట్లు కొట్టారు? మన సన్నిధిలో ఆహారం పెట్టాలని ఆశ కలిగి ఉంటారు మన వాళ్ళందరూ. అంటే వాళ్ళే అనుకున్నారు, వాళ్ళే కాదు, అందరూ. నెక్స్ట్ మరి దాని పిల్లలు పనిచేస్తున్నారు, వాళ్ళకి ఇసుకు దాపం లేదు, కొత్త బట్టలు కట్టుకొచ్చారు, ఒంటి నిండా సేమి ఒలిగిపోతుంది. మీ పిల్లలు శివుడి ముక్కు దగ్గర రానిచ్చి మీ పిల్లలు శివుడి ముక్కు చూసేస్తున్నారు, అయినా కానీ ఇసుకుంటలేదు. అంతటి మంచి బుద్ధిని ఎవరిచ్చారంటారు? నేనంటారా? కరెక్ట్గా చెప్పండి అమ్మాయి. దేవుడే. పెట్టాలని బుద్ధి ఇచ్చింది దేవుడే, పంచిపెట్టాలని బుద్ధి ఇచ్చింది దేవుడే. అందుకు దేవుడు ఎక్కడైతే ఉంటాడో పంచి పెడతా ఉంటాడు. అంచేత మనం ఒకసారి చూసినప్పుడు యేసు ప్రభు వారు మంచి మీటింగ్ జరిపారు. మీటింగ్ జరిపిన తర్వాత మనం ఒక అరగంట వాక్యం వింటే చాలా ఇసుక్కుంటామండి. వాళ్ళు ఏంటో 3 రోజులు వాక్యం విన్నారంట. విన్నా కానీ వాళ్ళకి ఆకలి లేదంట, దప్పికే లేదంట. సరే, లాస్ట్ యేసు ప్రభు వారు చాలా విషయాలు చెప్పిన తర్వాత ఒక మాట అడిగాడంట వాళ్ళందరినీ, అయ్యా మీ ఎవరి దగ్గర చిన్న రొట్టి కానీ చిన్న చేప కానీ ఉంటే పట్టురండి అబ్బాయి అన్నాడంట. ఎవ్వరూ మాట్లాడలేదంట. అంటే వాళ్ళ దగ్గర లేవంటారా? రొట్టి చేపలు లేవంటారా? ఉన్నాయి, కానీ ఇవ్వటానికి బుద్ధి రాలేదు. ఒక చిన్న పిల్లోడు ఆ రొట్టి ఆ చేప పట్టుకొచ్చాడు. వాడిని నెత్తిమే చేసి ఆశీర్వదించన్నాడు, నువ్వు గనుడు కాబోతున్నావు రా అన్నాడు. తప్పలు కొట్టాడు. అంచేత మన సమాజంలో సన్నిధిలో చిన్న పిల్లలు సైతం గొప్ప వాళ్ళు అవ్వాలని ఎవరనుకున్నారు? అనుకున్నాడు కదా. అంచేత మన వాళ్ళందరూ కూడా పెట్టాలని ఎవరంటే, నేను ఇందాక చూస్తున్నానండి, కొంతమంది పులిహోర తింటున్నారండి, పక్కోళ్ళు చూడట్లేదండి. సాధారణంగా ఎవరైనా తిన్నారనుకోండి, పక్కోళ్ళు చూస్తూ ఉంటారు ఎలా తిన్నారా అని. మన వాళ్ళు అలా చూడట్లేదు, వాళ్ళు తింటున్నారు. అంచేత మనకి దేవుడు ఏమి ఇచ్చాడు చెప్పాలి? మంచి బుద్ధిని తప్పలు కొట్టండి, మంచి జ్ఞానాన్ని హల్లెలూయా పెట్టుకునే బుద్ధిని ఇచ్చాడు. అంటే మా ఒక్కడికేనంటారా? నిజం చెప్పండి, మనందరికీ. మీరు అంత దూరం నడిచి వచ్చారు. ఎలా నడిచి వచ్చారు? దేవుడు నడిపించాడు, పాటలు పాడుకుంటూ వచ్చారు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి సమయంలో దేవుడు మాట్లాడే మాట విజయం, విజయం, విజయం. నాతో చెప్పండి, విజయం, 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 విజయం. ఈ బట్టి గట్టిగా చెప్పండి, విజయం, విజయం, విజయం. ఆమేన్. దేనికి విజయం? మీరేమన్నా కార్లు కొనుక్కున్నారా? మీరేమన్నా మరి పెద్ద పెద్ద భూములు కొనుక్కున్నారా? దేని మీద విజయం మీకు వచ్చింది? మరి అంత గట్టిగా చెప్పారు. మీరు విజయం నేను అనమన్నాను, మీరు అనేశారు. నేను అనమంటం ఏంటి, మీరు అనేయటం ఏంటి? కొంచెం ఆలోచించకపోవడం ఏంటి? దేవుడి స్వస్థాలండి. మీ దగ్గరికి యేసు ప్రభు వచ్చారన్న వాళ్ళు చేయొద్దండి. అయినా మక్కడు బంగారం కానీ మొత్తం అందరూ ఇచ్చేసారు. ఇలా అంటే నేనే ఎత్తలేదు. అదే దేవుడి స్తోత్రం. దేవుడి స్తోత్రాలండి. క్రైస్తవులకి గొప్ప విశేషం ఒకటి తెలుసు. అదేం తెలుసండి? యేసు పుట్టాడు అని. ఏం తెలుసమ్మా? యేసు పుట్టాడు. తప్పలు కొట్టండి. Happy happy Christmas. మీరందరూ యేసు పుట్టాడని చెప్పేస్తున్నారు. పాపం మహాముల్ని ఎవరో చెప్పలేకపోయారు. పాపం యూదులు చెప్పలేకపోయారు, ఇజ్రాయెల్ చెప్పలేకపోయారు. మీరు యేసు పుట్టాడని చెప్పేస్తున్నారు. ఈ రహస్యం ఎక్కడుందంటే ఈ బైబిల్ మహాగ్రంథములో పాత నిబంధనలో ఉందండి. పాత నిబంధనకి యూదులకి సంబంధం ఉంది. అక్కడ ఏం చెప్పాడంటే, నేను పుడుతున్నానయ్యా అని చెప్పాడు. ఎందుకు పుడుతున్నానని చెప్పాడంటే, పరలోకాంచి నా పిల్లలు పడిపోయారు, వాళ్ళ కోసం నేను పుట్టి వాళ్ళ తిరిగి నేను ఎక్కడ తీసుకెళ్ళిపోతాను? పరలోక రాజ్యంలోనికి. హల్లెలూయా. నేను ఎవరిని? ఆత్మస్వరూపుడని. ఆత్మస్వరూపుడని నేను వచ్చి నా పిల్లల పాపాలు కడిగి వారిని క్షమించి, వారి వ్యసనాలు భరించి, వాళ్ళ తాగులు భరించి, వాళ్ళ యొక్క చీకటి భరించి వాళ్ళని పరలోకానికి తీసుకెళ్తాను. ఎవరి దగ్గర ఉంది ఈ గ్రంథం? ఇజ్రాయెల్ దగ్గర ఉంది. వాళ్ళు అనుకుంటా ఉన్నారు, దేవుడు వస్తాడు, దేవుడు పుడతాడు, దేవుడు పుడతాడు, దేవుడు వస్తాడు, దేవుడు వస్తాడు, దేవుడు పుడతాడు, దేవుడు పుడతాడు, దేవుడు వస్తాడు అనుకున్నారు. అబ్రాహాం తండ్రి గారు కూడా చెప్పాడు, దేవుడు మన వంశంలోనే పుడతాడు. మత్తయి 1 అధ్యాయం 1వ వచనం. రే ఎందుకురా మీ దగ్గరికి వచ్చింది కదా, చక్కగా తాగండి రా.
అబ్రహాము కుమారుడగు
అబ్రహాము కుమారుడు ఎవరి వంశంలో పుట్టాడంట?
దావీదు కుమారుడైన అబ్రహాము.
మన వంశంలో పుట్టాడా? భారతదేశంలో పుట్టాడా? మరి అప్పుడప్పుడు రాజులు కొంచెం మా సూర్యచంద్ర అంటూ ఉంటారు అప్పుడప్పుడు. అక్కడ పుట్టాడా? పుట్టలేదు. ఎక్కడ పుట్టాడైనా? అబ్రహాము వంశంలో పుట్టాడు. అందుకే యేసు ప్రభు కూడా అంటాడు, రక్షణ యూదుల్లోంచే వస్తుంది, అక్కడే పుడతాడని చెప్పాడు. పాప మహానుభావుడు పుట్టాడో ఏం చేశాడో మనకు తెలియదు కానండి, మరి ఎలా పుట్టాడో మనకు తెలియదు కానండి, ఒక ఆశ్చర్య విషయం జరిగిందండి. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 13వ వచనం.
కొందరైతే వీరు క్రొత్త మద్యముతో నిండి ఉన్నారని అపహాస్యము చేసిరి.
కొందరైతే వీరు కొత్త మద్యముతో నిండి ఉన్నారని అపహాస్యము చేసిరి.
అయితే పేతురు ఆ 11గురితో కూడా లేచి
అయితే పేతురు ఆ 11 కూడా లేచి నిలచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయా మనుషులారా, యెరూషలేములో.
నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయ మనుషులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియుగాక.
చప్పట్లు కొట్టండి. గొప్ప విచిత్రం ఏంటంటే యేసు ప్రభు చనిపోయాడు, మీకు అందరూ తెలుసు. ఆయన సమాధిలో పెట్టేశారు, మీకు అందరూ తెలుసు. మరి లేచలేదు మనకు తెలియదు, ఆ విషయం మనకు వద్దు. ఇక్కడ అపోస్తుల కార్యాల్లో ఆయన కనపడటం ప్రారంభించాడు. ఎవరికైతే కనపడుతున్నాడో వాళ్ళు నాట్యం చేస్తున్నారు. ఇప్పుడు మీరు అందరూ క్రైస్తవులు, విమోచించబడ్డవారు. మీ దగ్గరికి ఎవరు వచ్చారు అమ్మా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు వచ్చాడు. ఎవరి దగ్గరికి వచ్చాడు? మన దగ్గరికి వచ్చాడు. మనకేమొచ్చింది? విజయం వచ్చింది. దేన్ని జయించాం? లోకాన్ని జయించాం. తబల కొట్టండి. పాపాన్ని జయించాం, ఆమేన్. శాపాన్ని జయించాం, ఆమేన్. పునరుద్ధాన శక్తిని పొందుకున్నాం, ఆమేన్. దేవుని కుమారులుగా అభిషేకించబడ్డాం. అందుకు మనకున్నంత సంతోషం ప్రపంచంలో ఇంకెవ్వరికి ఉండదండి. అందుకే అంటాడు 14 వచ్చి,
మా ద్వారా ప్రతి స్థలమందు క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను
మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనుగొనుచు కనపరచుచు ఆయన యందు మమ్మలను ఎల్లప్పుడూ విజయోత్సవం నాట్యాలు చేస్తారంట.
కనుపరచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సాహముతో.
వాళ్ళు నాట్యం చేస్తారంటే ఎప్పుడైతే వారు యేసు ప్రభు దర్శనాన్ని పొందారో, ఎప్పుడైతే బాప్టిజం తీసుకున్నారో, ఎప్పుడైతే సంఘంలోకి వచ్చారో దేవుని యందు ఆనందిస్తారంట. ఎవరికి దొరకని విమోచన, ఎవరికి దొరకని రక్షణ, ఎవరికి దొరకని గొప్ప కృప మాకు దొరికింది. అంచేత రక్షకుడు ఎవరి దగ్గరికి వచ్చాడు? మా దగ్గరికి వచ్చాడు. తప్పలు కొట్టండి. ఇప్పుడు యేసు ప్రభు ఎవరి దగ్గరికి వచ్చాడు?
మనం ఏం చేస్తున్నప్పుడు క్రిస్మస్ చేస్తున్నాం. హల్లెలూయా. ఏం చేస్తున్నాం అమ్మా? ఏమని చేస్తున్నాం? క్రీస్తు నా దగ్గరికి వచ్చాడు, ఆమేన్. నా పాపానికి కడిగాడు, ఆమేన్. నా శాపానికి కడిగాడు, ఆమేన్. నాకు విమోచన ఇచ్చాడు, ఆమేన్. ఆయన బిడ్డగా అంగీకరించాడు, ఆమేన్. నేను ఆయన బిడ్డని. తప్పలు కొట్టండి. నేను పరలోక రాజ్యం వచ్చాను, హల్లెలూయా. నేను తిరిగి పరలోక రాజ్యంకి వెళ్తాను, హల్లెలూయా. నేను పరిశుద్ధుడినే. క్రైస్తవుడు దేనిందు ఆనందించాడండి? ధనమందా, ఉద్యోగమందా, లేక కులమందా? దేని ఎందండి? రక్షణ యందు. ఎవ్వరూ పొందలేని రక్షణ. అందుకే క్రైస్తవుడు ఏం చేస్తాడండి? రక్షణ పొందిన తర్వాత పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తూ ఉంటాడంట. నేను ఎంత ధన్యుడను, నీ ఎంత కృపను పొందుకున్నాను, ఎంత మహిమను పొందుకున్నాను. నా తండ్రి ఎవరిని వదలలేదు, నన్ను వదలలేదు, నన్ను మరవలేదు, నా దగ్గరికి వచ్చాడు, నా పాపాన్ని కడిగాడు, నాకు విమోచనిచ్చాడు, ఆయన బిడ్డగా అంగీకరించాడు, నా కొరకై పుట్టాడు. గొప్ప ఆనందం ఉంటారంట. ఎప్పుడైతే నీవు నా దేవుడు గొప్పవాడు అని నీ మనసులో స్తుతించడం ప్రారంభించావో, ఏం చేస్తాడంటే దేవుడు ధారాళంగా ఆశీర్వదిస్తాడంట. అబ్రాహాం దగ్గరికి వచ్చాడు, అబ్రాహాం గొప్పడైపోయాడు. ఇస్సాకు దగ్గరికి వచ్చాడు, ఇస్సాకు గొప్పడైపోయాడు. దావీదు దగ్గరికి వచ్చాడు, దావీదు గొప్పడైపోయాడు. ఎస్తేరు దగ్గరికి వచ్చాడు, ఎస్తేరు గొప్పదైపోయింది. ఇవాళ యేసయ్య ఎవరి దగ్గరికి వచ్చాడు? చెప్పాలి, చెప్పాలి, నిజంగా చెప్పాలి, నిజంగా చెప్పాలి. మీరు ధనవంతులు అవ్వాలంటే, మీరు ఆరోగ్యవంతులుగా ఉండాలంటే, ఈ సంవత్సరం అంతా నూరంతల ఆశీర్వాదం పొందాలంటే మనసారా నా దగ్గరికి వచ్చాడు, నా దగ్గరికి వచ్చాడు, నా పాపం కడిగాడు, నా శాపం విమోచించాడు, నన్ను విడవలేదు, నన్ను మరవలేదు. కనుక చెప్పండి, నా దగ్గరికి వచ్చాడు, నా దగ్గరికి వచ్చాడు, నా దగ్గరికి వచ్చాడు. మీరు ఏమైపోయారు? ఏమైపోయారు మీరు? ధనవంతులు అయిపోయారు. భూలోకంలో ఉన్నంత కాలము కూడా ఎలా ఉంటారు మీరు? ధనధాన్య సమృద్ధిని కలిగి ఉండి, ఆయురారోగ్యాలతో సకల సకల కృపతో కలకాలం క్షేమంగా ఉండి. అబ్రాహాం గారు లాస్ట్ అంటాడని కొడుకుని కేకేసి, ఒరే నాన్న దేవుడు పిలుస్తాడు వెళ్ళిపోతున్నాను రా అన్నాడు. ఇంకా అలాగే ఆదాము గారు దేవుడు పిలిచాడా? మురుక్కల్లో పడి చచ్చాడు, సముద్రం పడి చచ్చాడు. మనకు ఆ బాధ లేదు కదండి, మనల్ని దేవుడు తీసుకెళ్ళిపోతాడు. అంచేత ఎప్పుడైతే యేసయ్య వచ్చాడో మనకి ఏం పట్టుకొచ్చాడో చెప్పాలి? రెండంతల ఆశీర్వాదం. తప్పలు కొట్టండి, రెండంతల ఆశీర్వాదం, ఆమేన్. రెండంతల ఆశీర్వాదం, ఆమేన్.
ఇప్పుడు చెప్పండి, యేసైన దగ్గరికి వచ్చాడని. ఆ యేసైన దగ్గరికి వచ్చాడని చెప్పండి. అంటే ఇంక మీకు ఏమి లేదు చెప్పాలి. దరిద్రం లేదు, ఆమేన్. రోగం లేదు, ఆమేన్. దుఃఖం లేదు, ఆమేన్. ఇప్పటి వరకు చాలామంది ముసలమ్మలాగా అలా చలి పెట్టకపోయినా చలి పెట్టినట్టు ఫీలింగ్ అయిపోయారండి. ఆకలి అయిపోయినా ఆకలి వేసినట్టు ఫీలింగ్ ఇచ్చారు. ఎప్పుడైతే యేసు మీ దగ్గరికి వచ్చాడో ఏం చేయడం ప్రారంభించారు? గట్టిగా పాటలు పాడటం ప్రారంభించారు. తప్పలు కొట్టండి. అయ్యా ఇప్పుడు మీకు ఏమొచ్చేసాడు? యేసు వచ్చాడు. హల్లెలూయా. యేసు వచ్చాడు. యేసు ఏం చేస్తాడండి? దరిద్రం తీసేస్తాడు. యేసు ఏం చేస్తాడండి? రోగం తీసేస్తాడు. యేసు ఏం చేస్తాడండి? పిల్లల్ని ఇస్తాడు. యేసు ఏం చేస్తాడండి? మీ పిల్లల పెళ్ళిళ్ళు కూడా చేస్తాడు. అంచేత ఇప్పుడు మనం సంతోషంగా ఉండాలా, దుఃఖంగా ఉండాలా? అబ్రహాము అన్ని విషయాలు దీవించబడ్డాడు కదా. ఎందుకు దీవించబడ్డాడు? యేసు వచ్చాడు. అలాగే ఇస్సాకు దరిద్రైపోతే అతను గొప్పోడైపోయాడు. ఎందుకు అలా గొప్పడైపోయాడు? యేసు వచ్చాడు. అలాగే దావీదు ఎట్లు పెరపరండి గొర్రెలు కాసుకున్నాడు. యేసు వచ్చాడు, ఆయన గొప్ప చక్రవర్తిగా మారిపోయాడు. ఎస్తేరు సామానం తోముకుంటుంది. ఇందాక తల్లిగారు ప్రార్థన చేస్తున్నారు, నాలో ఎటువంటి ఆధిక్యత లేదు, నాలో ఏదీ లేదు, నాలో ఏదీ లేకపోయినా నన్ను ఎన్నేసుకున్నావు, నన్ను ఏర్పాటు చేసేసుకున్నావు అని తల్లిగారు ప్రార్థన చేశారు. అంచేత ఎస్తేరు సామాను తోముకునే ఎస్తేరుని 127 దేశాలకి ఎవరు చేశారంటే రాణిని దేవుడే కదా, దేవుడే కదా. అంచేత ఈ రాత్రి సమయంలో మనసారా చెప్పండి, మనసారా యేసు నా దగ్గరికి వచ్చాడు. తబలు కొట్టండి గట్టిగా. యేసు వచ్చాడు, నా దగ్గరికి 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 వచ్చాడు. అంచేత 2026 సంవత్సరంలో మన ఇళ్ళలో ఏ ఇంట్లో కూడా దరిద్రం లేదండి, ఏ ఇంట్లో కూడా రోగం లేదు. ఎంచేతండి మీరు ఒప్పుకున్నారు, నన్ను ఎవరైతే అంగీకరించారో వారిని నేనేం చేస్తానని చెప్పాడు? ఆశ్రయిస్తానని చెప్పాడు. అబ్రహాం ఎవరు నమ్మాడండి? దేవుడు నమ్మాడు. హల్లెలూయా. ఈ రాత్రి సమయంలో మీరు ఏం చెప్తున్నారండి? దేవుడు వచ్చేసాడని చెప్తున్నారు. అబ్రహాం తపస్సు చేసుకున్నాడు, యజ్ఞం చేశాడు, ఏం పడ్డాడు మనకు తెలియదు. కానీ దేవుడు ఏం చేశాడండి? మీ దగ్గరికి వచ్చారని మీరు మనస్ఫూర్తిగా ఒప్పుకున్నారు. మరి వచ్చిన ఏం చేస్తాడండి చెప్పాలి? రెండు తీసుకొస్తాడు. ఒకటి భూలోకంలో ఆశీర్వాదం, రెండు పరలోక దీవెన. క్రిస్మస్ చేస్తున్నారు కదా, ఆయన పుట్టాడని చెప్తున్నారు కదా, మన దగ్గరికి వచ్చాడు కదా.
అందుకు 2026 సంవత్సరము మనకి ఎటువంటి సంవత్సరం అండి? ఆశీర్వాద సంవత్సరం. చిన్న ఆశీర్వాదమా, పుట్టి ఆశీర్వాదమా? నూరంతల ఆశీర్వాదం. తప్పలు కొట్టండి. నూరంతల ఆశీర్వాదం, నూరంతల ఆశీర్వాదం. ఓ నిశ్చయముగా నా కృప మీకు తోడుగా ఉండుగాక. ఇదిగో మీ లోగిలు దీవించను గాక, మీ బిడ్డలను దీవించదును గాక, మీ వంశాలను ఆస్వాదించదును గాక, మీ తరాలను దీవించను గాక, సమృద్ధి కలిగిందను గాక, పాడి పంటలతో అభిషేకిందను గాక, నూతన లోకిలతో అభిషేకిందను గాక. 2026 సంవత్సరం ఇదిగో బహుమానం, ఇదిగో బహుమానం, నూరంతల ఆశీర్వాదం, నూరంతల ఆశీర్వాదం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడు, సర్వశక్తి సంపన్నుడు, స్తుతులపైన ఆసీనుడు అయిన ప్రభువా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. నాయనా, పరమండలాన్ని సింహాసనాసీనుడివై, రత్నవనుడివై, ధవళవనుడివై, ధవళ సింహాసనపైన ఆసీనుడివై, 24 పెద్దలు 4 జీవరాశులు ఇంజోమరుపడుచుండగా, పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని పొగడబడుచుండగా, నాయనా పరమండలాన్ని విడిచి అతి దీనుడుగా పసిబాలుడుగా ఆ పశువుల శాలలో జన్మించి నరావతారుడుగా నైనా మా గృహములోకి వచ్చి, నైనా మా హృదయంలోకి వచ్చి మా చీకటి బ్రతుకులు వెలుగ్గా మార్చివేశావు. చచ్చి ఉన్న మమ్మల్ని జీవములోకి నడిపించి ఉన్నావు. మాకు విలవేల్పుగా జ్యేష్ఠ కుమారుడిగా వచ్చావు. నాయనా మాకు యజమానుడై నడిపింతున్నావు. ఇదిగో తండ్రి, ఈ దినమును నాయనా నీ జన్మదిన్మ వేడుకలు, నీ పుట్టినరోజు పండగలు ఘనముగా గొప్పగా చేసి, ఇగో నీ బిడ్డలందరూ కూడా స్తుతిగానాలతో నైనా నిన్ను మహిమపరుచుతుండగా, నిన్ను ఆరాధించుతుండగా, ఊరేగించి ప్రకటించుతుండగా, నీ చిన్నారి చేతులతో, నీ చిరునవ్వులతో నైనా నీ దివ్య దీవెనలు నాయనా నాపైన, మాపైన, బిడలపైన వర్షముగా కుమ్మరించి నీ చిన్నారి చేతులతో దీవించి ఆశీర్వదించి పంపించమని నూతన సంవత్సరం మాకు బహుమతిగా ఇచ్చావు గనక ప్రభువా, నూతన కార్యములు, నూతన ఆశీర్వాదాలు, నూతన శక్తి, నూతన బలముతో మా పాత రోత జీవితాన్ని సమాధి చేసి నూతన జీవితం అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
Happy happy Christmas.
Merry merry Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
Happy merry Christmas.
Merry happy Christmas.
Happy merry Christmas.
Merry happy Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
Happy merry Christmas.
Happy happy Christmas.
ఫ్రీగా ఉన్న అబ్రాహాం దగ్గరికి వచ్చి అబ్రాహాం వంశాన్ని రాజులుగా మార్చేశాడు దేవుడు. గొల్లి కాసుకుని దావీదు దగ్గరికి వచ్చి మరి యెరూషలేము దేవాలయం కట్టాడు దేవుడు. యేసు ప్రభు వారు బెత్లెహేములో పుట్టి బెత్లెహేములో సిలువేయబడి లోకానికి రక్షణ తీసుకున్నారు, ఇచ్చారు. ఇప్పుడు ఆ దేవుడే పరమ యెరూషలేముకి వచ్చాడు. తప్పుడు కొట్టండి. ఎవరు వచ్చారండి? ఎవరు వచ్చారండి? ఆ దేవుడే వచ్చాడు. ఎందుకు వచ్చాడు? 26 సంవత్సరాలు 28 సంవత్సరాల కింద ఒక మాట చెప్పాడు, నేను పరమ యెరూషలేము నిర్మాణకుడిగా మీ మధ్యకు వస్తున్నాను. తప్పలు కొట్టండి. ఇప్పుడు పరమ యెరూషలేము ఎవరు కట్టాలి? ఆయనే కట్టాలి కదా, వచ్చాడు కదా. ఆనాడు దావీదు దగ్గరికి వచ్చేవాడంట, లెమ్ము తేజరిల్లెమ్ము నీకు వెలుగు వచ్చిందని అలా దారపోషిస్తాడు తను. ఇవాళ యెరూషలేం కడుతున్న దేవుడు మనల్ని పైన ధారాళంగా ఆశీర్వాదాలు కుమ్మరించేస్తాడు. యెరూషలేంలో ఫస్ట్ కాలు పెట్టేవాళ్ళు ఎవరంటే మనమే. రెండో రాకడికి ఏలేసే వాళ్ళు ఎవరంటే మనమే. దేవునితో కలిసి ఉండేవాళ్ళు ఎవరంటే మనమే. తప్పలు కొట్టండి. ఇంక రేపు నుంచి ఇక్కడ స్థలం దొరకాలని చాలా కష్టం అండి. అయినా ఈ మధ్య నేను కేక్ కట్ చేస్తున్నప్పుడు చాలామంది మీద ప్రవచిస్తున్నాడు, నీ భుజాలు పరిశుద్ధపరచబడ్డాయి, నువ్వు పరలోకానికి వచ్చావు, నా పరమేశ్వర నిర్మాణకుడికి వచ్చావు అని ప్రవచిస్తున్నాడు. ఉత్తనామకులమే ప్రవచిస్తున్నాడు. నేను ఆశ్చర్యపోయాను. అంచేత ఇప్పుడు దేవుడు ఎక్కడున్నా అంటే మన మధ్యన ఉన్నాడు. ఎందుకు వచ్చాడైనా? అబ్రాహాం దగ్గరికి వచ్చింది హెబ్రీ వంశం కోసం, దావీదు దగ్గరికి వచ్చింది మందిరం కోసం. అలా మినగాలేం కాదు. యేసు ప్రభు రూపంగా వచ్చింది విమోచన కోసం. ఈరోజు మన మధ్యకు వచ్చింది ఎందుకండి? పరమ యెరూషలేము నిర్మాణం కోసం. హల్లెలూయా. పరమ యెరూషలేము నిర్మాణం కోసం. హల్లెలూయా. పరమ యెరూషలేము నిర్మాణం కోసం. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామండి. కనికరం గలవాడనై సమాధానకర్తనై మీ మధ్యన సంచారం చేస్తున్నాను. ఇదిగో శాశ్వతంగా ద్వారాలు తెరిచాను. ఇదిగో నా మహిమవర్షాన్ని కురిపిస్తున్నాను. లెమ్ము తేజరిల్లుము, మీకు వెలుగు వచ్చినది. ఇదిగో పరమ యెరూషలేము నిర్మాణకుడికి వచ్చాను కాబట్టి ఇక నుంచి నన్ను నేను ప్రత్యక్షపరచుకుని మిమ్మల్ని అందరినీ కూడా దీవిస్తూ, యెరూషలేములో ఏమి లేదు, రోగము లేదు. యెరూషలేములో ఏమి లేదు, దరిద్రము లేదు. యెరూషలేములో ఏమి లేదు, దుఃఖము లేదు. ఎవరు చెప్పారండి? దేవదూతలు. అందుకే ఇక మీకు దుఃఖం లేదు, ఇక రోగం లేదు, ఇక దరిద్రం లేదు. నిత్యాశ్రానికి అర్హులుగా ఉందిరు గాక. ఇదిగో ఇప్పుడే మీకు వాగ్దానం ఇస్తున్నాను, నా వాగ్దానం నిర్వర్తం చేస్తాను. ఇదిగో శాస్త్ర కృపతో మిమ్మల్ని, మీ కుటుంబాలను, మిమ్మల్ని, మీ తరాలను 2026 సంవత్సరంలో నూరంతల ఆశీర్వాదంతో, నూరంతల ఆశీర్వాదాలతో, నూరంతల ఆశీర్వాదాలతో, సమాధానముతో మిమ్మల్ని అందరినీ ఘనపరిచి దీవించి మహింపరచెదను గాక. ఆమేన్. పరలోకమందున మా యొక్క తండ్రి, మీ నామం పూజించబడును గాక. మీ రాజ్యమే వచ్చును గాక. మీ చిత్తమే పరలోకమందు నెరవేరునట్లు భూమి యందును నెరవేరును గాక. నానాటికి కావలసిన మాకు నేటికివ్వండి. మా యొద్ద అపరాధము చేసిన వారిని మేము మన్నించినట్లుగా మా అపరాధాలు మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశించనివ్వక కీడు నుండి రక్షించండి. ఆమేన్. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. యెహోవా తండ్రి యొక్క కృప, యేసు ప్రభు వారి యొక్క దివ్య ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క శక్తి మనందరికీ ఎప్పుడు తోడై, మనందరినీ ఎప్పుడు దీవిస్తూ, మనందరినీ ఎప్పుడు ఆశ్రయిస్తూ ఆయన దివ్య కృపకు పాత్రులు చేయును గాక. ఆమేన్. జీవముగల తండ్రికి నిండు వందనాలండి. మీ అందరికీ నా ప్రియ వందనాలు చేస్తున్నాను.